హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. ఒక బ్యాంకు క్యాష్ కౌంటర్లో బ్యాంకును దోచుకోవడానికి వచ్చిన దొంగతో, తనపై తుపాకీ గురిపెట్టిన దొంగతో క్యాష్ కౌంటర్లో ఉన్న బ్యాంకు ఉద్యోగి ఇలా అంటాడు: రుణ సదుపాయం ఉంది, మీ దొంగతనానికి సరితూగేదే, హాయిగా లోను తీసుకోకుండా ఎందుకు వచ్చిన ఈ దొంగతనం అని అంటాడు. బ్యాంకు లోన్ తీసుకొని హాయిగా ఎగ్గొట్టే రాజమార్గం ఉండగా ఇంత శ్రమ ఎందుకు అని దొంగకు కౌంటర్లో బ్యాంకు ఉద్యోగి జ్ఞానబోధ చేసే ఒక కార్టూన్ అప్పట్లో అయితే తెగ వైరల్ అయిపోయిందనే చెప్పాలి. రుణానుబంధమే లౌకిక ప్రపంచానికి అత్యంత కీలకమైనది. బ్యాంకులతో ఉద్దేశపూర్వక ఎగవేతదారులకు ఉన్నది జన్మజన్మల అలౌకిక పరమార్థిక రుణానుబంధమే. ఆ ఎగవేత దారుణ రుణభారం తీర్చాల్సింది బాధ్యత గల సగటు భారతీయులే. ఆ కోణంలో వారిది పెద్ద పరమార్థిక కర్మ. మనది వారి ఉద్దేశపూర్వక కర్మల దెబ్బకు కాలిన ఇంకా పెద్ద పరమ దౌర్భాగ్య కర్మ. అప్పులేని సంసారం ఏపాటిదైనా చాలు, తప్పులేని జీతమొక తారమైనా చాలు, కంతలేని గుడిసొక్క గంపదైనా చాలు, చింతలేని ఎంబలొక్క చేరడైనా చాలు, వింతలేని సంపదొక్క విషయమైనా చాలు అని అన్నమయ్య అప్పులు పెనుభారం గురించి 500 ఏళ్ల కిందటే వెంకన్న దగ్గర మొరపెట్టుకున్నాడు. కొన్ని శతాబ్దాల బ్యాంకింగ్ సేవలను నిశితంగా గమనించిన నిపుణులు తేల్చిందేమిటంటే, అప్పు ఎగ్గొట్టే అత్యంత సంపన్నులను బ్యాంకులు ఏమీ చెయ్యలేవు. అప్పులు బాధ్యతగా తిరిగి కట్టేవారి నుండి ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ వడ్డీలు వసూలు చేసుకుంటాయి. జనం డిపాజిట్లను నామమాత్రం వడ్డీ ఇవ్వాలి. వేలు లక్షల కోట్ల అప్పులు ఎగ్గొట్టిన వారి భారాన్ని సామాన్యులే మొయ్యాలి. ఇదొక తీరని రుణం, కరుణ లేని దారుణమనే చెప్పాలి. అమెరికాలో వేల కోట్ల బ్యాంకు మోసాలు చేసిన ఒకడిని చివరికి ఎలాగో పట్టుకొని జైల్లో వేశారు. అలాంటి బ్యాంకు మోసాలను గుర్తించి జాగ్రత్త పడ్డానికి బ్యాంకులు తరచుగా జైలుకు వెళ్లి అతడి సేవలను వినియోగించుకునేవి. శిక్ష పూర్తయి బయటకొచ్చాక అతడు బ్యాంకు మోసాలను గుర్తించే సేవల కంపెనీ పెట్టి వేల కోట్లు సంపాదించాడు. ఇంకా సంపాదిస్తూనే ఉన్నాడు. అతడి కథలో ఏకంగా Hollywood Catch Me If You Can అనే సినిమా కూడా వచ్చింది. ఈ లెక్కన మన భారత్లో ఎన్నెన్ని క్యాచ్ సినిమాలు తీయాలో, ఆ సినిమాల నిర్మాణాలకు కూడా బ్యాంకులు ఎన్నెన్ని లక్షల కోట్లు అప్పులు ఇచ్చి "We can't catch you forever" అని సమాధానంగా తూర్పు తిరిగి దండం పెట్టుకోవాలో చెబుతాయి. ఉద్దేశపూర్వకంగా ఎగవేతదారుల నుండి వసూలు చేసుకోలేక ఇక రావని లెక్క చెరిపేసి వారిని దయతో వదిలేశారు. అలా రైట్ ఆఫ్ చేసిన మొత్తం అక్షరాల 16,35,000 కోట్ల రూపాయలు మాత్రమేనని మన దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటు నిండు సభలో ప్రకటించారు. ఆ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి. Thank you.